హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. బల్లులు రాకుండా మనము ఎలా జాగ్రత్త తీసుకోవాలి, అసలు బల్లుల్ని ఇంట్లోకి రానివ్వకుండా తరిమి కొట్టాలంటే ఈ చిన్న టిప్ని కనుక ఫాలో అయ్యారంటే బల్లులు అనేది అస్సలు ఉండవన్నమాట. ఇంకా మరి ఈరోజు టిప్స్ని చూసేద్దామా? అలాగే టిప్స్ చూసే ముందు మీకు వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది వీడియో. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న రెండు రోజులకే అవి నల్లగా అయిపోవడము, లేదంటే ఇలా గెలలో నుంచి రాలి పడిపోవడము జరుగుతూ ఉంటుంది. అవి ఎందుకంటే అవి తొందరగా పండైపోతూ ఉంటాయన్నమాట. మరి అలా కాకుండా ఉండాలి, మనం తెచ్చుకున్న ఒక వన్ వీక్ వరకు కూడా అరటిపళ్ళను రోజు తినొచ్చు అనుకుంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, అరటిపళ్ళ ఉంటుంది కదా, అది గిలగా ఉంటుంది కదా, దానికి ఇలా ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే నార్మల్ పేపర్ అయినా వేయండి. వేసేసి ఇలా అది ఊడిపోకుండా రబ్బర్ బ్యాండ్ కనుక వేసేసామంటే మనకి అరటిపళ్ళు తొందరగా పాడవు అన్నమాట. పాడవవు, నల్లబడవు, అలాగే ఫ్రెష్గా ఉంటాయి. దానిపైన దోమలు కూడా వాలకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కరివేపాకు తెచ్చుకుంటాం కదా, కరివేపాకుని ఇలా ఆకు తీసుకున్న తర్వాత ఆ కొమ్మల్ని మనం పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఈ కరివేపాకు కొమ్మల వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా? చెప్తాను, చూసేసేయండి. మనం కరివేపాకునైతే ఇలా వాడుకుంటాం కదా, ఈ పుల్లల్ని ఇంకా మనం పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే చేసేసుకోండి. చూడండి, ఈ పుల్లల్ని మనము పప్పు తాలింపు వేసేటప్పుడు కలుపుకోవడానికి బాగుంటాయి. అలాగే ఇలా చూడండి, ఇప్పుడు ఇలాంటివి లావుటి ఉన్నాయి కదా, ఇవి మనం తాలింపుకు కలుపుకోవడానికి, అలాగే మనము ఏదైనా వేయించేటప్పుడు అటు ఇటు తీసుకోవడానికి కూడా బాగుంటాయి అన్నమాట. అలాగే దీనికి ఒక క్లాత్ కట్టేసి మనం చపాతి పైన ఆయిల్ రుద్దడానికి, దోశ పైన రుద్దడానికి కూడా బాగుంటుంది. దీనికి ఒక క్లాత్ను చుట్టేసి మనం ఒక రబ్బర్ బ్యాండ్ వేసామంటే ఇలా వాడుకోవచ్చు. అలాగే ఈ చిన్న చిన్న పుల్లలు ఉన్నాయి కదా, అవి కూడా మనం ఇలా వాడుకోవచ్చు అన్నమాట. ఎలా అంటే చూడండి, ఇప్పుడైతే ఈ చిన్న చిన్న పుల్లల్ని ఇలా అయితే తుంచేసుకోండి. ఇలా తుంచుకున్న తర్వాత ఈ పుల్లల్ని మనము ఇలా వాడుకోవచ్చు అని చెప్పాను కదా, అందుకైతే వాడుకోండి. ఈ పుల్లల్ని కూడా ఇలా అయితే చూడండి, ఇలా ఒకసారి అలా ట్యాప్ చేసామంటే అన్నీ సమానంగా వస్తాయన్నమాట. తర్వాత మనము ఈ ఈ పుల్లల్ని కత్తెర తీసుకొని కింద ఇలా మొదల దగ్గర, అలాగే చివర్లన కొస్సలు ఉంటాయి కదా, అవి కొద్దిగా మెత్తగా ఉంటాయన్నమాట, గట్టిగా ఉండవు, అందుకని అవి అయితే కట్ చేయండి. తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇలా మధ్యలోకైతే కట్ చేసేసేయండి. మనకైతే టూత్ పిక్లు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. మనము మార్కెట్లో ఎక్కువ టూత్ పిక్లు తెచ్చుకుంటూ ఉంటాం కదా, పళ్ళుల్లో ఏదైనా తిన్నప్పుడు లాస్ట్కి పప్పనం తిన్న ఒక్కోసారి ఇరుక్కొని పోతూ ఉంటాయండి. అలాంటప్పుడు మనము నాన్ వెజ్లు తిన్నా ఏవి తిన్నా ఇరుక్కున్నప్పుడు మనము పిన్నిసులు పెట్టి అస్సలు చేయకూడదనమాట. అంటే పళ్ళుల్లో నుంచి తీసుకోకూడదు, అలా తీయొద్దని ఇప్పుడు చెప్తున్నాను కాబట్టి అందరూ టూత్ పిక్లు వాడుతూ ఉంటారు కదా. టూత్ పిక్లు లేనప్పుడు, లేదంటే మనకి అప్పటికప్పుడు కావాలి అన్నప్పుడు, లేదంటే టూత్ పిక్లు అయిపోయినప్పుడు, లేదంటే టూత్ పిక్లు కొనకుండా వీటినైనా కూడా కొద్దిగా ఆరబెట్టుకొని డబ్బాలో పెట్టేసుకున్నామంటే మనకి టూత్ పిక్ ప్లేస్లో ఇవి వాడుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. అలాగే చాలామంది కమ్మలు అంటే మనం చెవులకు ఇయర్ రింగ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి తీసేసినప్పుడు అవి హోల్స్ బూడిపోకుండా ఉండడానికి కూడా ఈ పుల్లల్ని అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు అండి కరివేపాకు పుల్లల్ని. మీకు తెలుసా ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు అని? పప్పు తాలింపు పెట్టుకోవడానికి, చపాతీ కానీ దోశ పైన కానీ రుద్దుకోవడానికి, ఇలా పుల్లల్ని టూత్పిక్లుగా వాడడానికి ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు. ఇంకా థర్డ్ టిప్ చూడండి, మనమైతే వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి మూతలు వస్తూ ఉంటాయి కదా, ఆ మూతలు పడేయకుండా ఇలా అయితే చెయ్యండి, మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఈ స్టవ్ కింద మనము స్టవ్ను తుడిచిన ప్రతిసారి అటు ఇటు జరుపుతూ ఉంటాము. వంట చేసేటప్పుడు కూడా అటు ఇటు జరుపుతూ ఉంటాము. అలా జరిపేటప్పుడు ఒక్కొక్కసారి ఈ స్టాండ్ అనేది విరిగిపోతూ ఉంటుంది, ఎందుకంటే ఎక్కువసార్లు జరపడం వల్ల. అలా జరగకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. అండ్ చూడండి, కింద ఇలా స్టవ్ కింద క్యాపుల్ని, అదేనండి వాటర్ బాటిల్ క్యాపుల్ని పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనం వాటర్ వేసిన ప్రతిసారి స్టవ్ను కడగడానికి వాటర్ వేసిన ప్రతిసారి నానకుండా ఉంటాయి. అలాగే ఈ క్యాపులను పెట్టడం వల్ల మనం అటు ఇటు లాగడానికి కూడా చాలా ఫ్రీగా మూవ్ అవుతుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. స్టవ్ స్టాండ్ అనేది చాలా రోజులు వస్తుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటిది బీట్రూట్ జ్యూస్ అయితే తయారు చేసుకోవాలన్నమాట. ఇది ఎన్ని రోజులంటే దగ్గర దగ్గర ఒక వారం రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎలా బీట్రూట్ జ్యూస్ని తయారు చేసుకోవాలంటే బీట్రూట్ను చిన్న చిన్నగా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి మిక్సీ పట్టేసి టీ ఫిల్టర్లో కానీ లేదంటే జ్యూస్ వడగట్టే జార్లో కానీ వడగట్టేసామంటే ఈ విధంగా జ్యూస్ వస్తుందన్నమాట. తర్వాత దీన్ని మనము చూడండి, మనకి ఎంత కావాలనో అంత అయితే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా శనగపిండి అలాగే కొద్దిగా కాఫీ పొడి వేసేసి బాగా కలపండి. కలిపి ఈ మిశ్రమాన్ని మనం ఫేస్ కనుక అప్లై చేసుకున్నామంటే వీలైతే పెరుగు పైన మీగడ కానీ లేదంటే పెరుగునైనా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని బాగా కలిపేసేసి మనం దీన్ని ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ అప్లై చేసుకున్నామంటే మనకి న్యాచురల్గా ఎంత గ్లో అవుతుందంటే ఫేస్ చాలా గ్లోగా కనిపిస్తుంది. మనకి బీట్రూట్ అనేది మన ఫేస్ను అందంగా ఉంచుతుంది. అలాగే ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోగొడుతుంది. మనకి ఫేస్ అనేది న్యాచురల్గా గ్లోగా తయారైపోతుంది అనమాట. ఎటువంటి క్రీమ్లు, మాయిశ్చరైజర్లు ఏవి వాడినా రా రానంత గ్లో. ఇది న్యాచురల్ రెమెడీ కాబట్టి, హోమ్ రెమెడీ కాబట్టి మనకి చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా బాగా అప్లై చేసేసేయండి ఫేస్కు, హ్యాండ్స్కు. అప్లై చేసేసి కొద్దిసేపు ఆరేంత వరకు వెయిట్ చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందన్నమాట బాగా ఆరాలంటే. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం దీన్ని ఫేస్ వాష్ చేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది, అలాగే స్మూత్గా షైనీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, మీ ఫేస్ను మీరే నమ్మలేరన్నమాట, అంత బాగా తయారవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే రైస్ అంటే బియ్యము అలాగే వన్ టేబుల్ స్పూన్ అండి మెంతులు వేసేసి ఒక అర్ధగంట నానబెట్టేసి ఉడకబెట్టండి. ఉడకబెట్టేసినామంటే చూడండి ఈ విధంగా అయితే అయిపోతుంది. ఇది చూస్తే పులగం ఉన్నట్టుంది కదా. ఇలా మనకి మెంతుల్ని రైస్ని రెండింటిని ఉడకబెట్టేసి ఇలా గంజిని అయితే వడగట్టేసుకోండి. ఇలా గంజి వడగట్టేసుకొని మనము దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఇలా వడగట్టేసుకున్న దాన్ని చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. అన్నం మెత్తగా ఉడికినా పర్లేదు, లేదంటే మామూలుగా కొద్దిగా ఉడకలు అంటే బియ్యం బియ్యం ఉన్నా సర్ పర్లేదు, గంజి మాత్రం తిక్కుగా ఉండాలి. తర్వాత దీంట్లో ఒక షాంపూ, మీరు తలకు ఏ షాంపూనైతే వాడతారో ఆ షాంపూనైతే వేసేసుకోండి. అంటే బియ్యము అలాగే మెంతులు ఉడకబెట్టిన గంజిలో షాంపూ వేసేసుకోండి. ఇది చల్లగా అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకోండి, మరి వేడిగా ఉన్నప్పుడు వేయొద్దు. కొద్దిగా చల్లగా అయిన తర్వాత వేసేసుకొని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసేసి ఇప్పుడైతే దీన్ని మనము తలకు అప్లై చేయాలన్నమాట. స్నానానికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందర దీన్ని తలకు అప్లై చేసేసేయండి. ఇంకా మీ తలలో చుండ్రు పోతుంది, ఎక్కడైనా ఇన్ఫెక్షన్ అలా అయినా పోతుంది, జుట్టు స్ట్రాంగ్గా అయిపోతుంది. స్కాల్ఫ్కి అప్లై చేయడం వల్ల చుండ్రు కూడా పోతుంది, అలాగే జుట్టు స్ట్రాంగ్గా అవుతుంది, బాగా బలంగా పెరుగుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత తల స్నానం చేసేసేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో తమలపాకులు ఉంటాయి కదా, తమలపాకుతో ఇలా కనుక చేశారంటే వెయిట్ లాస్ అవుతారు. అలాగే ఇది మన గుండెకి కూడా చాలా మంచిదన్నమాట. ఈ విధంగా అయితే చెయ్యండి. ఒక తమలపాకునైతే తీసుకోండి, శుభ్రంగా కడిగేసేసి తమలపాకు పైన కొద్దిగా హనీని అయితే అప్లై చేయండి. ఇలా హనీని అప్లై చేసేసి తర్వాత ఒక నాలుగు మిరియాలు, మిరియాలు అందరిల్లో ఉంటాయి కదా, ఇదైతే హోమ్ రెమెడీ అనమాట. తమలపాకులు ఉంటాయి, మిరియాలు ఉంటాయి, అలాగే అల్లాన్ని కూడా కొద్దిగా తీసుకొని ఇలా తురమండి. అల్లంను ఇలా తురిమేసేసేయండి. ఇలా తురిమేసిన తర్వాత అలాగే వెల్లుల్లి, అల్లము వెయిట్ లాస్కు చాలా పని బాగా పనికొస్తుంది, అలాగే మన హార్ట్కి కూడా మంచిదన్నమాట. తర్వాత వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, ఒకటైతే పొట్టు తీసేసి దాన్ని కూడా ఇలా తురిమేసేయండి. వెల్లుల్లిపాయ కూడా బీపీని కంట్రోల్ చేస్తుంది, అలాగే హార్ట్కు మంచిది మనకి, అలాగే వెయిట్ లాస్ కావడానికి కూడా వెల్లుల్లిపాయ చాలా మంచిదన్నమాట.
ఇప్పుడు ఈ దీన్ని ముడచి మడచి ఇలా చూడండి, ఇలా తొడిమె తీసేసుకొని నోట్లో పెట్టుకొని దీన్ని చప్పరిస్తూ ఈ రసాన్ని మింగినామంటే మన హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక గ్లాస్లో గోరువెచ్చని వాటర్ అయితే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా పసుపును వేయండి. అలాగే ఒక నాలుగైదు చుక్కలంతా, అదేనండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా లెమన్ అయితే పిండేసుకోండి. తర్వాత దీంట్లో కొద్దిగా హనీ కూడా వేయండి. నా దగ్గర అయితే హనీ అయిపోవడానికి వచ్చింది, అందుకనే కొద్దిగా వేస్తున్నాను అనమాట. వన్ టేబుల్ స్పూన్ అంతా వేసేసుకోండి. తర్వాత అల్లం ఉంటుంది కదా, అల్లాన్ని కూడా ఈ విధంగా దంచేసి ఈ వాటర్లోనే వేసేసుకోండి. అల్లము అలాగే పసుపు, తర్వాత హనీ, ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసేయండి. కలిపేసేసి వీలైతే అలానే పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అల్లం ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగుతుంది కదా, వడగట్టేసుకొని, లేదంటే డైరెక్ట్గా అలానే తాగేసేయండి. అల్లం వచ్చినప్పుడు ఉమ్మిలి చేసేయండి. ఇలా కనుక చేసామంటే మనకి పీరియడ్స్ టైంలో చాలామందికి కడుపు నొప్పి విపరీతంగా వస్తూ ఉంటుంది, భరించలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు ఆ టైంలో ఇలా కనుక చేశారంటే రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసేసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా నెయ్యి, మనకి ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఉంటుంది కదా, బయట మార్కెట్లేదు కాదండి, ఇంట్లో తయారు చేసినది. నేనైతే ఇప్పుడు బయట మార్కెట్లో ఏదైతే చూపిస్తున్నాను, కానీ ప్రస్తుతానికైతే నా దగ్గర ఇంట్లో తయారు చేసినది అయిపోయిందనమాట. కానీ ఇంట్లో తయారు చేసిన నెయ్యినే తీసుకోండి. ఇలా వాటర్లో కలిపేసుకొని దీన్ని రోజు ఉదయాన్నే తాగడం వల్ల హెల్త్కు చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్ అవుతారు. నెయ్యి తాగితే వెయిట్ లాస్ అవుతారా అనుకోవచ్చు, కానీ వెయిట్ లాస్ అవుతారు. ఇది గోరువెచ్చని వాటర్లో కలుపుకొని తాగాలన్నమాట. కానీ మంచి నెయ్యి అయి ఉండాలి. ఇది మనకి నెయ్యి రోజు తీసుకోవడం వల్ల మన బాడీకి చాలా మంచిదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనం ఏదైనా తిన్నప్పుడు ఒక్కొక్కసారి అరగదన్నమాట. అరగకుండా అవే తేంపులు వస్తూ ఉంటాయి తిన్నదే, అలాగే గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మనకి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఫస్ట్ ఒక చిన్న రోల్ అయితే తీసేసుకోండి. దాంట్లో కొన్ని ధనియాలని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసేసి ఇలా ఉడకలు ఉడకలుగా దంచండి. అంటే ధనియాలు అనేది పగలాలన్నమాట, రెండు పీసెస్ కావాలి. ఇలా ఉడకలు ఉడకలుగా దంచేసేయండి. దంచిన తర్వాత ఇప్పుడైతే మనము ఈ ధనియాలని ఇలా దంచేసాం కదా, ఇప్పుడైతే వీటిని ఒక గ్లాస్ వాటర్లో వేసేసేయండి. లేదు వీలైతే మీకు టైం ఉంది అంటే కొద్దిసేపు ఉడకబెట్టండి, ఒక టూ త్రీ మినిట్స్. లేదంటే ఇలా వాటర్లో వేసేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ వాటర్ని కనుక మనము వడగట్టేసుకొని తాగేసేయాలన్నమాట. ఇలా తాగడం వల్ల మనకి గ్యాస్ ట్రబుల్ ఉన్నా తగ్గిపోతుంది, కడుపులో సరిగ్గా అరగకపోయినా తగ్గిపోతుంది అనమాట. ఇలా చేయడం వల్ల ఇవి కొద్దిగా వాటర్ అన్నీ ధనియాల స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట.
ఈ వాటర్ని కనుక మనం తాగామంటే మన హెల్త్కు మంచిది. అలాగే మనకి చూడండి వాటర్ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయింది, మన హెల్త్కి కూడా మంచిది అనమాట. అలాగే గ్యాస్ ట్రబుల్ ఉన్నా ఏమున్నా తగ్గిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. తిన్నది అరగనప్పుడు కానీ, గ్యాస్ ట్రబుల్ ఉన్నా కానీ, గ్యాస్ ఫామ్ అవుతా ఉన్నా కానీ ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న డబ్బా, అంటే మనకి బిర్యానీకి తెచ్చుకున్నప్పుడు కర్రీస్ వస్తూ ఉంటాయి కదా, దాల్చా అలాగే పెరుగు పచ్చడి అలాంటివి. అవి వచ్చినప్పుడు ఆ డబ్బాలను మనం పడేయకుండా ఇలా అయితే చేయండి. ఒకటి ఏదైనా సరే ఇనుప కడ్డీని వేడి చేసేసి ఇలా చుట్టూరా అక్కడక్కడ హోల్స్ అయితే పెట్టేసేయండి. ఎందుకు దీనికి హోల్స్ అనుకుంటున్నారా? చెప్తాను, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా మీకు ఎన్ని వీలైతే అన్ని హోల్స్ చుట్టూరా అలాగే కింద హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు ఒక క్యాప్ ఉంటుంది కదా, కూలింగ్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ వచ్చిన క్యాప్ ఉంటుంది కదా, అదైతే తీసేసుకోండి. ఒకటి తీసుకొని దానికైతే ఇలా ఒక మూతకి డబల్ టేప్ ప్లాస్టర్ అయితే అంటించేసేయండి. అంటించేసి ఇప్పుడు ఈ మనకి డబ్బాకి కింద ఇలా అతికిచ్చేసేయండి. ఇలా అతికించేసి తిప్పించామంటే చూడండి ఇది కింద అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది కదా. ఇప్పుడైతే దీంట్లో మనము అంట్లు కడిగిన తర్వాత మనం స్క్రబ్బర్లు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. అవి అలానే పెట్టడం వల్ల వాటిలో నుంచి నీళ్లు కారిపోక స్మెల్ వస్తూ ఉంటాయి, ఫంగస్ ఏర్పడుతూ ఉంటుంది. అవి హెల్త్కి మంచిది కాదనమాట. మనం గిన్నెలు కడిగిన తర్వాత ఆ స్క్రబ్బర్లను కడిగేసి ఇలా ఈ డబ్బాలో కనుక పెట్టేశామంటే వాటర్ మొత్తం కారిపోయి స్క్రబ్బర్లు అనేది బాగా ఆరిపోతాయి అన్నమాట. ఆరిపోవడం వల్ల దాంట్లో బ్యాక్టీరియా అవి ఏం చేరకుండా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. టిప్ అయితే చాలా బాగుంది కదా, మరి ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము బనానాస్ తెచ్చుకున్నప్పుడు అవి మనం ఒక రోజు రెండు రోజులు అలానే పెట్టేసామంటే తొందరగా నల్లబడిపోతూ ఉంటాయి. ఇలా బాగా పండైనటువంటి చాలామంది ఇవి తినడం ఇష్టం లేక పడేస్తూ ఉంటారు. కానీ పడేయకుండా మన దాంట్లో అయితే ఇలాంటివి బోల్డ్ అన్ని చిట్కాలు ఉన్నాయండి. వేస్ట్ అయ్యి పడేసే వాటితోటి రీయూజ్ ఎలా చేసుకోవాలి, అది మళ్ళీ మనకి బాగా ఉపయోగపడేలా. చూడండి, ఇప్పుడైతే అరటిపండు మెత్తగా పండు అనేది పడేయకుండా ఇలా మెత్తగా మిక్స్ అయినా పట్టేసేయండి. లేదంటే గిన్నెలో వేసేసుకొని స్పూన్తో స్మాష్ చేసినా మెత్తగా అయిపోతుంది. కానీ ఇలా మిక్సీ పట్టడం వల్ల ఇంకా ఎక్కువగా స్మూతీ లాగా అయిపోతుందని ఇలా అయితే పట్టేశాను అనమాట. మీ ఇష్టం, మీరు గిన్నెలో కూడా స్పూన్తో అన్నామంటే మెత్తగా అయిపోతుంది అనమాట. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపునైతే వేయండి. పసుపు ఈ మనకి బనానా పేస్ట్ రెండింటిని బాగా కలిపేసేయండి. పసుపు బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడైతే చూడండి ఇలా కలిపేసాం కదా. ఇప్పుడు దీన్ని మనము ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఫ్రూట్ ఫేషియల్ అనమాట. మనం మార్కెట్కి వెళ్ళి, అదేనండి మార్కెట్ అంటే పార్లర్కి వెళ్ళి మనము వందలొందలు వేలు వేలు ఖర్చు పెట్టి ఫ్రూట్ ఫేషియల్ అంట, గోల్డ్ ఫేషియల్ అంట, ఇలా రకరకాల ఫేషియల్ అయితే చేయించుకుంటూ ఉంటాము. అలాంటివి ఏది అవసరం లేకుండా ఈ విధంగా బనానాతో కనుక మనము ఫేషియల్ చేసుకున్నామంటే ఎంత గ్లోగా వస్తుందో, ఎంత స్మూత్గా అయిపోతుంది స్కిన్ అయితే నమ్మలేరనమాట, అంత బాగా అయిపోతుంది. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కనుక మనము అప్లై చేసేసుకొని ఇది ఆరిన తర్వాత ఫేస్ వాష్ చేసామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, మీకే రిజల్ట్ అయితే అర్థమైపోతుంది వెంటనే. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బ్లౌజులు అయితే వేసుకుంటూ ఉంటాం కదా. మనం బ్లౌజులు వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి లూజ్ అయిపోతూ ఉంటాయన్నమాట. మరి మనము వాటిని ఎలా సరి చేసుకోవాలి చూడండి. ఇప్పుడైతే ఇలా పెట్టేశాను కదా, ఒక సైడ్ ఎక్కువగా ఒక సైడ్ తక్కువగా ఉన్నట్లు కూడా ఉంది మెజర్మెంట్ అయితే. ఇప్పుడు మనం దీన్ని లూజుగా ఉన్నప్పుడు కానీ లేదంటే బ్యాక్ సైడ్ నెక్ ఉంటుంది కదా, ఈ నెక్ మనకి ఎక్కువగా అంటే బ్యాక్ సైడ్ కంటే ఫ్రంట్ సైడ్ నెక్ ఎక్కువగా డీప్గా ఉంటుంది. అలాంటప్పుడు అది వేసుకోవాలంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి దానికి మళ్ళీ స్టిచ్చింగ్ చేయించాలంటే పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా మనకి ముందర నెక్కు ఎక్కువగా ఉంది, మనకి వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఈ విధంగా ఒక సేఫ్టీ పిన్ అయితే పెట్టేసేయండి. పెట్టేసామంటే చూడండి ఒక వేలంతా అయితే తగ్గిపోతుంది అనమాట. మనము అప్పటికప్పుడు మనము బయటికి వెళ్ళి మనం టైలర్ షాప్కి వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా కనుక చేసామంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. మనకి నెక్ డీప్ నెక్ ఉన్నప్పుడు చాలా బాగా కంట్రోల్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనం సేఫ్టీ పిన్ పెట్టేసామంటే మీకు రెండు సైడ్ల కావాలంటే రెండు సైడ్ల పెట్టేసుకోండి. నెక్ అనేది చాలా తగ్గిపోతుంది, మనకి వేసుకున్నప్పుడు ఇబ్బందిగా లేకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ని కనుక ఫాలో అయ్యామంటే మనము నెక్ కిందికి ఉంది అనేసి చాలామంది పడేస్తూ అంటే పక్కన పెట్టేస్తూ ఉంటారనమాట, కిందికి ఉందనేసి. అలా పక్కన పెట్టేసినట్టు ఉన్న వెంటనే తీసేసుకొని ఈ విధంగా సేఫ్టీ పిన్ పెట్టుకొని వేసేసుకోండి, టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఏదైనా ఫేషియల్ కానీ లేదంటే హెయిర్ హెయిర్ మాస్క్ కానీ వేసుకునేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలామంది పెరుగునైతే మనకి హెయిర్ ప్యాక్లో కానీ అలా కలుపుకుంటూ ఉంటారు, ఫేస్ ప్యాక్లో కానీ. పెరుగును కలిపేటప్పుడు ఒక్కసారి పెరుగును కదిలించామంటే వాటర్ మొత్తం వచ్చేస్తూ ఉంటుంది. మరి మనకి పెరుగు గట్టిగా కావాలి, వాటర్ లేకుండా కావాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి ఫస్ట్ అయితే పెరుగును ఒక టీ ఫిల్టర్లో ఈ విధంగా వేసేసేయండి. ఇంకా వాటర్ మొత్తం కిందికి దిగిపోతాయన్నమాట. చూడండి అసలు వాటర్ అనేది పెరుగులో ఉండవు. ఈ విధంగా అన్ని వాటర్ అయితే దిగిపోతాయన్నమాట. ఇప్పుడు మనకి పెరుగు ఒక్కటే గడ్డగా మిగులుతుంది. ఈ విధంగా గడ్డ పెరుగు అయితే మిగిలిపోతుంది అనమాట. మనకి ఏదైనా ఫేస్ ప్యాక్ కానీ హెయిర్ ప్యాక్ కానీ కావాలన్నప్పుడు, పెరుగు గట్టిగా కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి చూడండి.
అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే యాలకులు అయితే తెచ్చుకున్నాం కదా. యాలకులు చాలా రకాలుగా వాడుకుంటూ ఉంటాము. కూరల్లోకి, మసాలాలేకి, అలాగే స్వీట్స్లేకి, అలాగే తాంబూలంలేకి, అంటే ఆకు వేసుకుంటూ ఉంటారు కదా, వాటిలోకి కూడా వేసుకుంటూ ఉంటారు. కానీ వీటిని ఎలా వాడినా కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కు. మన మౌత్ ఫ్రెష్గా ఉండాలన్నా కూడా ఇవి నోట్లో పెట్టుకొని చప్పరిస్తూ ఉంటాము. మనకి ఇలా కనుక చేసామంటే వెయిట్ లాస్ అవుతారు. అలాగే మన మౌత్, మన శ్వాస అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఏంటి అంటే ఫస్ట్ ఒక రెండు యాలకులను తీసుకొని మెత్తగా దంచి ఈ విధంగా పొట్టు తీసేసి వాటర్లో వేయండి. వేసేసి అలానే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసి ఈ వాటర్ని కనుక తాగామంటే ఆ వాటర్లోకి ఆ ఫ్లేవర్ మొత్తం దిగిపోతుందన్నమాట. మనకి మౌత్ కానీ మనకి శ్వాస కానీ చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. యాలకులు అంటేనే మంచి సుగంధం వాసన వస్తూ ఉంటాయి కదా. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, మనకైతే మంచి స్మెల్ ఉంటుంది. అలాగే కడుపులోకి వెళ్ళినా కూడా వెయిట్ లాస్ అవుతారు. అలాగే చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక చిన్న రోల్ని అయితే తీసేసుకొని దాంట్లో ఒక ఐదారు లవంగాలు ఉంటాయి కదా, లవంగాలను వేసేసేయండి. అలాగే ఒక నాలుగైదు చెక్కను కూడా వేసేసేయండి, చిన్న చిన్న ముక్కలు. వీటి రెండింటిని మెత్తగా దంచండి. ఇది ఎందుకు అనేది కూడా చెప్తాను. అండ్ చాలామందికి అయితే ఎక్కువగా వన్ రూమ్లో బల్లులు బొద్దింకలతో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి బల్లుల్ని బొద్దింకల్ని పోగొట్టాలి అని అంటే ఈ టిప్ను హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. మీరు ఎటువంటివి వాడాల్సిన అవసరం లేకుండా హోమ్ రెమెడీతోనే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం బల్లుల్ని బొద్దింకల్ని అయితే ఇంట్లో నుంచి తరిమేసేయచ్చు అనమాట. చెక్క లవంగాల్ని బాగా దంచేసి తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఒక బిర్యానీ ఆకును కూడా వేసేసి దంచండి. తర్వాత దీంట్లోనే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసి దంచండి. ఇది వెల్లుల్లిపాయలు దంచడం వల్ల వెల్లుల్లిని వెల్లుల్లి ఘాట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ వెల్లుల్లి ఘాటు కానీ బిర్యానీ ఆకుల స్మెల్ కానీ మనకి బల్లులకు కానీ బొద్దింకలకు కానీ అస్సలు పడదనమాట. ఇలా దంచేసేసి తర్వాత వాటర్ అయితే పొయ్యండి. వాటర్ పోసేసి ఇప్పుడు దీన్ని మనము ఆ ఫ్లేవర్ అంతా వాటర్కి పట్టుకోవాలంటే కొద్దిసేపు అలానే పెట్టేశారనమాట. ఇలా ఒకసారి చేతితోటి బాగా పిసికినట్టుగా ఇలా అనేసేయాలన్నమాట. ఇలా అనేసేసి దీంట్లో ఒక రెండు కర్పూరం బిళ్ళల్ని కూడా వేయాలి. ఈ ఫ్లేవర్ అంతా వాటర్కి బాగా పట్టుకోవాలంటే దీనిపైన మనం మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అయినా, కనీసం అంటే ట్వంటీ మినిట్స్, వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టేసేయండి. తర్వాత ఇంక ఇది వాటర్లోకి అంతా కలిసిపోయి వాటర్ మొత్తం ఘాటుగా అయిపోయి ఉంటాయి. తర్వాత వీటినైతే ఈ వాటర్ని ఒకటి ఏదైనా పాతది టీ ఫిల్టర్ ఉంటే తీసేసుకొని ఈ విధంగా వడగట్టేసేయండి. వడగట్టేసుకొని ఇప్పుడైతే ఈ ఈ వడగట్టిన వాటర్ని మనము ఒక స్ప్రే బాటిల్లోకి పోసేసుకోవాలన్నమాట. స్ప్రే బాటిల్లోకి పోసుకొనైనా డెటాల్ వేసుకోండి, ఎందుకంటే గిన్నె స్మెల్ వస్తుంది డెటాల్ది అనుకుంటే. లేదు అని అంటే గిన్నెలోనే, పాత గిన్నె అయితే గిన్నెలోనే పోసేసుకొని ఇది ఒకసారి కలిపేసేయండి. ఇలా ఇలా బాగా కలిపేసేసుకొని ఇప్పుడైతే ఇంకా మనం దీన్ని అయితే ఒక చిన్న మూత పెట్టేసుకొని ఇలా అయితే వడగట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉలికిపోయినా దాంట్లోనే ఉంటాయి కాబట్టి. నేనైతే ఇంకా కొద్దిగా డెటాల్ కూడా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది మనము స్టవ్ తూడ్చడానికి అలాగే ఇల్లు తూడ్చడానికి కూడా వాడచ్చు అనమాట. ఎక్కడైనా ఈగలున్నా ఈగలను కూడా పోగొడుతుంది ఈ వాటరు. ఎక్కువగా ఈగలు తిరుగుతూ ఉన్నా ఈ వాటర్ స్ప్రే చేసినా కూడా సరిపోతుంది అనమాట. ఇలా పోసేసుకొని స్ప్రే బాటిల్లోకి ఇప్పుడు మనం కిచెన్లో నైట్ స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్తో స్ప్రే చేసేసేయండి పడుకునేటప్పుడు. ఇంకా అసలు ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ రాదనమాట. మనం ఇంకా స్ప్రే చేసిన తర్వాత తూడ్చాల్సిన అవసరం లేదు. నైట్ అయితే ఇలా మొత్తం స్ప్రే చేసేసేయండి. ఇంకా మీరు స్టవ్ పైన ఏం పెట్టుకున్నా, స్టవ్ గట్టు పైన కానీ ఎక్కడ ఏం పెట్టేసినా కూడా ఇంకా బల్లులు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా టెన్షన్ లేకుండా ఉండొచ్చు అనమాట. మీరు స్టవ్ పైన ఏం పెట్టినా కూడా అసలు ఒక్క బల్లి కానీ ఒక్క బొద్దింక కానీ నల్ల ఈగలు కానీ చూద్దామన్నా కనిపించవు. ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.